నిరంతరం కాంగ్రెస్ పార్టీ కోసం పాటుపడినటువంటి సురేష్ నాయక్ అకాల మరణం, వారు మరణించిన తర్వాత కొద్ది రోజుల్లోనే బాధతో వారి తల్లి మరణం మా అందరిని కూడా కలిచివేసింది. 39 సంవత్సరాలకే భగవంతుడు ఆయన్ని తీసుకెళ్లడం, నిరంతరం కాంగ్రెస్ పార్టీ కోసం శ్రమించి ఇతర పార్టీలు ఎన్ని ప్రలోభాలు పెట్టినా లొంగకుండా కాంగ్రెస్ పార్టీయే తన ప్రాణమని ఈ ఏరియా, ఈ డివిజన్ అంతా కూడా కష్టపడేటువంటి సురేష్ నాయక్ అకాల మరణం చాలా బాధాకరం. వారి మరణం పట్ల తీవ్ర దిగ్భ్రాంతి, బాధను వ్యక్తం చేస్తూ ఇవాళ వారి కుటుంబ సభ్యులందరూ కూడా పరామర్శించడం జరిగింది. సురేష్ నాయక్ ఏదైతే కళ్ళు కన్నాడో, అధికారం రాకముందు ఏ రకంగా కష్టపడ్డాడో ఆ కష్టానికి ఫలితంగా వారిని పార్టీ ఆదుకోవాల్సిన సమయంలో వారు చనిపోవడం చాలా బాధాకరం. కాంగ్రెస్ పార్టీ సురేష్ నాయక్ కుటుంబానికి అండగా ఉంటుంది. వచ్చే రోజుల్లో సురేష్ కన్న కలలు సాకారం చేసే విధంగా వారి కుటుంబ సభ్యులు ఎవరికి పార్టీ పరంగా, ప్రభుత్వ పరంగా సముచిత స్థానం ఇచ్చి ఆదరిస్తుంది. అన్ని వేళలా కాంగ్రెస్ పార్టీ వారి కుటుంబానికి అండగా ఉంటుందనే మాట ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఇక్కడ మా నరసింహారెడ్డి గారు డీసీసీ అధ్యక్షులు గారు ఉన్నారు, జగదీశ్వర్ గారు ఉన్నారు, జయపాల్ గారు ఉన్నారు, వారి బ్రదర్ నగేష్ గారు ఉన్నారు, వారి సతీమణి పిల్లలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ మేము ఎప్పుడు అండగా ఉంటాం. భవిష్యత్తులో వారి ఆశయాల కోసం వారి కుటుంబ సభ్యులంతా కూడా కాంగ్రెస్ పార్టీ కోసం పాటుపడతారు. ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ వారికి ఎప్పుడు కూడా సహాయ సహకారాలు అందిస్తారు.